ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, సెప్టెంబర్ నాలుగు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. సామెతలు మూడవ అధ్యాయం ఆరో వచనం. వివాహములో జతపరచబడిన దినము నుండి భార్యాభర్తలు ఇరువురు ప్రతి విషయములోనూ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వము క్రిందకు తీసుకుని రాబడవలెను. ఆయన సంఘమునకు శిరస్సు గనక వివాహ జీవితమునందును ఆయనను అదే విధముగా అంగీకరించవలెను. ఎందరైతే యేసు ప్రభు ద్వారా జతపరచబడి ఆయన శిరసత్వమును అంగీకరించుదురో వారు సంతోషకరమైన గృహమును కలిగి ఉండెదరు. వారు విశ్వాసముతో ఎలాగున చెప్పవలెను: ప్రభువైన యేసుక్రీస్తు, నీవే మా సృష్టికర్తవు, నీవే సర్వశక్తిగల దేవుడవు. నీవు మా కొరకు నరరూపధారివై మరణించి తిరిగి లేచి మాలో నివసించుచున్నావు. మా హృదయములను జీవితములను సకలమైన సంకల్పములను నీకు అప్పగించుచున్నాము. నీ అనుమతి లేకుండా మేమేమీ చేయము. ఈ విధముగా వారి వైవాహిక జీవితమును ప్రారంభించవలెను. భర్త ఈ విధముగా చెప్పవలెను: యేసుక్రీస్తు ప్రభువా, ఇది మీ గృహము, మేము నీ బిడ్డలము. నా చిత్తము గాని నా భార్య చిత్తము గాని నెరవేర్చబడకుండా కేవలము నీ చిత్తము నెరవేరునుగాక. అదేవిధముగా భార్య కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిరసత్వము క్రిందకు వచ్చి, అవును ప్రభువా, ఇది మా గృహము కాదు, నీ గృహమే. నీవిచ్చిన గృహమునందు మా ఇద్దరి చిత్తము కాకుండా కేవలము నీ చిత్తమే జరుగునుగాక అని చెప్పవలెను. లేని ఎడల భర్త భార్యను, నీవు నా మాట వినవలెను, లేనిచో నాకు లోబడినట్లు నిన్ను చేసేదనని చెప్పును. అప్పుడు భార్య, నీకంటే నాకే ఎక్కువ తెలియను, మీ మాట విననని చెప్పును. ఆ విధముగా కలహము ఆరంభమగును. ఆరంభమున మూయబడిన తలుపులు కిటికీల మధ్య కలహము జరుగును. పిమ్మట అందరి ఎదుట వీధులలో కూడా కలహించుకొనెదరు. సంతోషకరమైన గృహము కలిగి ఉండగోరిన ఎడల వారిరువురు ఏమి చేయవలెననినను ఎక్కడికి వెళ్ళవలసి వచ్చినను ప్రభు యొక్క శిరసత్వమును అంగీకరించవలెను. వారి వివాహ జీవితం అంతటిలో దీనిని నియమముగా వారు అనుసరించవలెను. మన జీవితమునకు ఆయన చిత్తము శ్రేష్టమైనది. ఎందుకనగా మనము తలంచి ఊహించిన దానికంటే అత్యధికముగా ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.